రామ్నగర్ గ్రామాన్ని మార్చేటి బాధ్యత నాది అని, ప్రజలందరూ ఆశీర్వదిస్తే మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని స్వతంత్ర అభ్యర్థి మమతారాజు అన్నారు. గురువారం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. కొత్త గ్రామ పంచాయతీ కాబట్టి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామని ప్రజలకు తెలిపారు. ప్రజలకు సేవ చేయాలనే గొప్ప సంకల్పంతో మీ ముందుకు రావడం జరిగిందన్నారు. గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి నా గుర్తు కత్తెరకు ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు సభ్యులు, గ్రామ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా, మాది గజ్వేల్ నియోజకవర్గం, జగదేవ్పూర్ మండల్, రామ్నగర్ కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డది కాబట్టి మా కోట మమత రాజు మాకు ఊరు సర్పంచ్గా మన ఇది
మా గ్రామం రామ్నగర్ కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడింది. సర్పంచ్గా పోటీ చేస్తున్నా. గ్రామ ప్రజలందరూ నాకు గుర్తు కత్తెర గుర్తు. గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. ఎవరికైనా ఆపద వచ్చినా ముందుంటా, ఆదుకుంటా. ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి, ఊరు గ్రామానికి అభివృద్ధి చేస్తానని, అభివృద్ధి కావాలని చేస్తాను. అయితే ఒకరిని ఎక్కువ తక్కువ ఎవరిని చూడను, అందరినీ సమానంగా చూస్తా గ్రామ ప్రజలందరినీ.
మా సర్పంచ్ మన రామ్నగర్ గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడ్డది కాబట్టి మనకి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాం సర్పంచ్గా.